రైట్. దేవుని మహాప్రేమను బట్టి మళ్ళీ ఇలా మీ ముందుకు రావటం, దేవుని యొక్క విలువైన మాటలు మనం ధ్యానిస్తూ ధ్యాన ధ్యానించడానికి దేవుడు తన కృపచేత మనల్ని, మన కుటుంబాన్ని కాచి కాపాడిన దేవాతి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీరందరూ కూడా బాగున్నారని తలంచుచున్నాను. ఎందుకంటే దేవుని మహాప్రేమ, ఆయన కృప మనందరికీ అర్థమవ్వాలి. ఎప్పుడైతే ఆయన కృప మనకు అర్థమవుతుందో అప్పుడు దేవుని వాక్యాన్ని వినటానికి ఏ రకంగా అయినా సరే ఆసక్తి ఎక్కువ చూపిస్తాం. అర్థమవుతుందా నా మాటలు? ఒక్కో పత్రిక నేను మీకు చెప్తున్నాను. పత్రిక అంతా చెప్పాలంటే సాధ్యం కాదు, ఎందుకంటే పత్రిక చెప్పాలంటే ఒక సంవత్సరం పడుతుంది. అన్ని విషయాలు ఉన్నాయి ఇందులో. ఈ రోజుని యెహను గారు రాసిన రెండవ పత్రిక, యెహను గారు రాసిన రెండవ పత్రిక, ఆ విలువైన మాటలు మనం ఈ రోజుని కొన్ని మాటలు కొన్ని సమయము దేవాది దేవునికి ఇచ్చి దేవునిలో మనము ముందుకు వెళ్దాం. ఈ పత్రికలో యెహను గారు రాసిన ఈ రెండవ పత్రికలో రాసింది ఎవరు? అపోస్తలుడగు యెహను గారు. యెహను గారు రాసిన మొదటి పత్రిక, రెండవ పత్రిక, మూడవ పత్రిక, ప్రకటన, యెహాను సువార్త. ఈ ఐదు పుస్తకాలు కూడా, ఈ ఐదు టెస్టులు కూడా అపోస్తలుడగు యెహాను గారు రాశారు. అసలు ఈ మాటలు విని నేనేం చేయాలండి అని మీరు చూస్తున్నారేమో. వెళ్తున్నాను, అక్కడికే వెళ్తున్నాను. సత్యమును గురించి, వెలుగును గురించి, తర్వాత ముఖ్యంగా పరిశుద్ధాత్మను పొందుకున్న మనము, అభిషేకం పొందుకున్న మనము, ఆ అభిషక్తుడకు యేసుక్రీస్తు ప్రభువారు మనలో నివాసనం వచ్చి, తండ్రైన దేవుడు మనలోకి వచ్చి, పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చి తన ఆలయంగా మనల్ని కట్టుకున్న మనల్ని మనము అబద్ధమైన బోధకుల దగ్గర ఉంటే ఎలా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి, అట్టువారితో సహాయ ఏంటిది ఏమంటారు దాన్ని, పాలువారిపై ఉండకూడదు, సహా దాన్ని ఏమంటారంటే వాళ్ళతో సహాయం చేసేవారుగా ఉండకూడదు, వాళ్ళు ప్రేరేపించేవారుగా ఉండకూడదు, వాళ్ళతో కలిసివారుగా ఉండకూడదు, వాళ్ళతో ఒక బంధము మనం ఏర్పరచుకోకూడదు. అలా ఏర్పరచుకుంటే మనం కూడా నిత్య నాశనానికి వెళ్ళిపోతాము. నాశనమే వారి అంతం, కడుపే వారి దేవుడు అని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడు అధ్యాయంతో పంతొమ్మిది ఇరవై ఇరవై రెండులో పిలుపు అపొస్తలుడైన పౌలు గారు చెప్తారు. అపొస్తలుడైన పౌలు గారు ఇంకో మాట కూడా చెప్తారు. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదు అధ్యాయంలో, జారత్వం చేసిన వాడు మీ సంఘములో ఉన్నాడంట, వాడిని ముందు బయటకు పంపాడు. కానీ ఇక్కడ ఈ పత్రిక ఏంటి? అబద్ధమైన బోధకులు వచ్చేసారు, అబద్ధమైన ప్రవక్తలు వచ్చేసారు, ఇక్కడ జరుగుతుంది అక్కడ జరుగుతుంది, క్రీస్తు నిజమై నిజంగా శరీరధారి ధరించుకుని ఆయన రాలేదని కటకటగా చెప్పేవారు వచ్చేసారు, క్రీస్తుని నమ్మలేని వాళ్ళు నమ్మలేని వ్యక్తులు వచ్చేసారు, వాళ్ళు నిన్ను సంఘంలో నీతోటి వచ్చి నీ నిన్ను కూడా తీసుకుపోతారు అని చెప్పటం జరుగుతుంది. ఈ రెండవ రా యోహాను గారు రాసిన ఈ రెండవ పత్రిక మెయిన్ మెయిన్ మాటలు ఏంటంటే, మనం బాగా గుర్తుపెట్టుకోవచ్చిన మాటలు ఏంటంటే, ఒకటి నుంచి ఆరు వరకు కూడా దేవుని యొక్క ఆజ్ఞలు, ఏడవ వచనం కానించి పదమూడవ వచనం వరకు కూడా అబద్ధ బోధకులతో మనకున్న బంధం విడిచిపెట్టేయండి, విడిచిపెట్టేయండి, నాశనమే వారు అంతం. వారు అసలు దేవునికి అసలు ఎందుకు పనికిరాని వారు, దేవుని యొక్క సింహాసనానికి పనికిరాని వారు, దేవుని యొక్క ఐక్యతకు పనికిరాని వారు, దేవుని యొక్క పరిశుద్ధతకు పరిశుద్ధతకు ఏమాత్రం కూడా పనికిరాని వారు అని కటాకటగా అబద్ధమైన బోధకుల గురించి మనం చాలా జాగ్రత్తగా ఉండాలని ఏడో అధ్యాయం కానించి పదమూడవ వచనం వరకు కూడా అయ్యే మాటలు యోహాను గారు మనకు చెప్తున్నారు. ఎందుకు ఈ మాటలు మనం వినాలి? ఎప్పుడు రాయబడ్డది? క్రీస్తు శకం తొంభై, మూడవ రాసిన పత్రిక కూడా తొంభైయే, ఇంచుమించు ఇవన్నీ కూడా తొంభైలో రాయబడ్డాయి. కానీ ఇప్పుడు యోహాను గారు రాసిన రెండవ పత్రిక నేను మేను ఎందుకు మీ మధ్యన వచ్చానంటే పెద్దనైన అమ్మవారికి అని అంటారు. పెద్దనైన అమ్మవారికి అంటే దానికి దానికోసం మనకంటే ముందున్న బోధకులు కానీ చెప్పేవారు కానీ చాలా పలు రకాలుగా చెప్పారు. ఎవరైతే ఒక సంఘంలో ఉన్న పెద్ద ఆవిడ ఉండొచ్చు, సంఘ లేకపోతే యాహాను యాహన్ గారు వాళ్ళు పెద్దమ్మో లేకపోతే ఎవరో మొత్తం మీద ఎవరో ఒకరు అవ్వండొచ్చు. అంత చరిత్రకు వెళ్ళాలంటే చాలా కష్టం కాబట్టి మనం అనుభవం అనుభవం కలిగిన వారు ఎవరి చేత మనం ఆ మాటలు విందాం. వంశీ గారి చేత కానీ వీళ్ళు వాళ్ళ చేత కానీ విందాం. వాళ్ళు కూడా వాళ్ళు పత్రికలు రాశారు కాబట్టి వాళ్ళు మంచి మంచి అనుభవాల చేత మనం విందాం. కానీ ముందుకు వెళ్దాం ముందుకు వెళ్దాం.
ఒకటి నుంచి నాలుగు వరకు వచనాలు కృతజ్ఞత తెలియపరచబడుతున్నాయి. నాలుగు నుంచి ఐదు వరకు కూడా సత్యములో నడుచుట. ఐదు నుంచి వచనం నుంచి ఆరో వచనం లాస్ట్ వరకు ప్రేమలో నడుచుట. రెండు మాటలు గుర్తుపెట్టుకోండి, సత్యము, ప్రేమ, ఈ రెండు కూడా కవల పిల్లలు. సత్యము, ఆయన వాక్యమే సత్యము, సర్వసత్యములో పరిశుద్ధాత్మను మనకు నడిపిస్తాడు. తర్వాత ఏడు కా వచనం కా నుంచి పదో తొమ్మిదో వచనం లాస్ట్ వరకు కూడా అబద్ధకుల యొక్క ఉపదేశం ఉంది, అబద్ధుల యొక్క టీచింగ్ ఉంది, పీచింగ్ ఉంది, రాంగ్ టీచింగ్ ఉంది. రాంగ్ టీచింగ్, రాంగ్ టీచింగ్, ఈ రెండు కూడా మనం అసలు వినకూడదు. విన్నామంటే మనం కూడా నాశనానికి వెళ్ళిపోతాం. క్రైస్తవ బాప్తిసం తీసుకున్న తర్వాత నీకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది, అసలైన అసలైన శ్రమే స్టార్ట్ అవుతుంది నీకు. మనం క్రైస్తవులుగా పిలువబడుతున్న మనకి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? బాప్తిసం ఎప్పుడైతే తీసుకున్నామో అప్పటి నుంచే మనకి కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. అప్పటి నుంచే రక్షణ వాడలోకి వచ్చావు కదా నువ్వు, అక్కడి నుంచి నీకు బాధలు ఎన్ని వస్తూ ఉంటాయి. ఏం చెప్పాను నేను? ఒకటి నుంచి నాలుగు వరకు కూడా కృతజ్ఞత శుభాలు తెలియపరుస్తుంటారు. వాళ్ళు సత్యంలో నడుస్తున్నారు, తండ్రిలో ఉన్నారు, కుమారుల్లో ఉన్నారు, అంతకంటే సంతోషం నాకేమీ లేదని యోహాను గారు చెప్తున్నారు. నాలుగో వచనం కా నుంచి నాలుగో వచనం ఒకటి ఏంటంటే సత్యంలో నడుస్తున్నారు, అది చదువుకుందాం. నాలుగో వచనం, తండ్రి వల్ల మనం ఆయన ఆజ్ఞను పొందిన ప్రకారం నీ పిల్లల్లో కొందరు సత్యమును అనుసరించి నడుచుకొనుట కనుగొని బహుగా సంతోషిస్తున్నాను. తర్వాత ఐదో వచనం కూడా చదువుకుందాం. కాగా అమ్మ, క్రొత్త ఆజ్ఞ నీకు రాసినట్టు కాదు కానీ మొదటి నుండి మనకు కలిగిన ఆజ్ఞనే రాయొచ్చు, మనము ఒకరినొకరము ప్రేమింపవాలని నిన్ను వేడుకొనిచున్నాను. తండ్రి ప్రేమ, తండ్రి ప్రేమ అయి ఉన్నాడు, దేవుడు ప్రేమ అయి ఉన్నాడంటే ఎలా ఉన్నాడు ఆయన? వాళ్ళు ముగ్గురు ప్రేమ అయి ఉన్నారు. వాళ్ళు ముగ్గురు కలిపి ఒక్క దేవుడు. దేవుడిని అలా చూడాలి మనం. తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడు దేవుడు, వీళ్ళు ముగ్గురు కలిపి దేవుడు, ఒక్క నామం. అధ్యాయము మనం చదవాలంటేనే వాళ్ళ యొక్క ఐక్యత అలా కనబడుతుంది. అధ్యాయం ఏ అధ్యాయం సరే ఆది కాండం నుంచి ప్రకటన వరకు కూడా నువ్వు చూస్తున్నట్లయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడంటే, దేవుడు నీతో ఆ ప్రేరేపణ కలిగిస్తున్నాడంటే, దేవుడు నీకు తోడై ఉన్నాడంటే, దేవుడు మాట వినటానికి నిన్ను ఇంకా నీ చెట్టును ఉంచుతున్నాడు ఆయన, ఇంకా తీసేయమన్నాడు ఆయన యజమానుడు. కానీ నీకోసం విజ్ఞాపన చేస్తున్నారు యేసు గారు.
ఏడవ వచనం ఏమన్నది? ఏడవ వచనం ఏమన్నది? అబద్ధమైన బోధ. ఆ బోధ ఎలా ఉన్నది చూడు, చదువుతున్నాడు. ఏడవ వచనం, యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఒప్పుకొనని వంచకులు అనేకులు లోకములోనికి బయలుదేరి ఉన్నారు. అట్టివాడే వంచకుడు క్రీస్తు విరోధై ఉన్నాడు. మేము మీ మధ్య నెరవేర్చిన కార్యములను చెడగొట్టకొనక మీరు పూర్ణ ఫలమును పొందినట్లు జాగ్రత్తగా చూసుకున్నట్టు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలా. అటువంటి బోధ నిమిత్తం మనం చాలా జాగ్రత్తగా పడాలంటున్నారు యోహాను గారు. తర్వాత ఇంకేమంటున్నారు ఆయన? తొమ్మిదవ వచనం కూడా చదవండి. క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దాన్ని విడిచి ముందుకు సాగు ప్రతివాడు దేవుని అంగీకరింపనివాడు. క్రీస్తు బోధయందు నిలిచి ఉండక దానిని విడిచి ముందుకు సాగు ప్రతివాడు దేవుని అంగీకరింపనివాడు. ఆ బోధయందు నిలిచి ఉండేవాడు తండ్రిని కుమారుని అంగీకరించేవాడు. రెండు రకాలు ఉన్నారు ఇక్కడ. సువార్తను వినలేదంటే, బోధ అంటే ఏంటి? సువార్తే. సువార్తను వినలేదంటే, ఆ సువార్తకు నువ్వు లోబడలేదంటే, ఆ సువార్త యొక్క ఆ పరిపూర్ణతకు, ఆ ద్రాక్ష వల్ల నేను తీగలు మీరు అని చెప్పిన ఆయన సువార్తకు, ఆయన గాస్పల్కు మీరు లోబడకపోతే, ఆయన ఆజ్ఞకు మీరు లోబడకపోతే, మీరు కుమారులో ఉంటే తండ్రిలో ఉన్నట్టే, పరిశుద్ధాత్మలో ఉన్నట్టే. మార్గం ఆయనే. ఇద్దరు కూడా సమానంగా ఉన్నారు. నిత్యత్వములో నుంచి తండ్రిని యేసుప్రభు గారు కూడా సమానత్వంలో ఉన్నారు. నువ్వు నేర్చుకుంటాక ఈ మాటలు నేను ఎలా చెప్పవచ్చు వస్తుంది. మనమందరం నేర్చుకుంటాక నీతోటి మేము మీతోటి నేను నేను కూడా నేర్చుకుంటున్నాను ఇప్పుడు. కాబట్టి గమనించి యోహాను గారు రాసిన రెండవ పత్రిక ఎలా అర్థం చేసుకోవాలంటే, ఒకటి నుంచి ఆరు వరకు దేవుని యొక్క ఆజ్ఞలు సత్యంలో నడుచుట, ప్రేమలో నడుచుట. పదం పద ఏడవ వచనం కానించి పదమూడవ వచనం వరకు ఏంటంటే, అబద్ధ బోధకులను విడిచిపెట్టి ఉండండి, వాళ్ళతో సహవాసం చేయకండి, వాళ్ళని అసలు ఇంటికని కేకేసి కేకేసి శుభమని చెప్పుకోండి. ఆ శుభ అవి కూడా మనం చదువుకుందాం. పదో వచనం చదువుకుందాం. దూరంగా ఉండుట పదో వచనం చదువుకుని పదకొండు పన్నెండు పన్నెండు పదమూడు కూడా ఆశీర్వాద వచనంతో ముగించుకుందాం. పదవచనం, ఎవడైనాను ఆ ఈ బోధను తేక మీ యొద్దకు వచ్చిన వానిని మీ ఇంటిని చేర్చుకునవద్దు, శుభమని వానితో చెప్పవద్దు. పదకొండు, శుభమని వానితో చెప్పువాడు వాని దుష్టిక్రియలో పాలువాడగును. అందుకని దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకుల చూ కూర్చుండిన చోటు కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రం ధ్యానించువాడు ధన్యుడు. అట అతడు నీతి వాలున ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు వలె ఉండును. చెట్టులా ఉన్నావో, నాశనానికి వెళ్ళిపోయే మార్గంలో ఉన్నావో, నిన్ను నువ్వు ఈ రాత్రిగానే పరీక్షించుకో. దేవునిలో ఎదుగు, దేవుని యొక్క నీడలో ఉండు, ఆయన కృప కింద ఉండు. తర్వాత పన్నెండు పదమూడు వచ్చిన చూద్దాం. అనేక సంగతులు మీకు రాయవలసి ఉండిను, సిరాతో కాగితంతో రాయ మనసు లేక మీ సంతోషం పరిపూర్ణమగునట్లు మిమ్మల్ని కలుసుకుని ముఖాముఖంగా మాట్లాడే మాట్లాడు నిరీక్షించున్నాను. ఏర్పరచబడిన నీ సహోదరి పిల్లలు నీకు వందనములు చెప్పుచున్నారు. ఆత్మీయమైన వందనం అండి అది. అర్థమవుతుందా? ఒకటి నుంచి ఆరు వరకు ఏం చెప్పాను? దేవుని యొక్క ఆజ్ఞలో నడట, సత్యంలో నడుచుట, ప్రేమలో నడుచుట. ఏడో వచనం కానించి పదో పదకొండవ వచనం వరకు గురించి ఎవరి గురించి చెప్పాను? అబద్ధమైన బోధ వెల్లడైపోయింది. వాళ్ళతో సాంగత్యం చేయకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకూడదు. పదకొండు పన్నెండు ఏం చెప్తున్నాను? పద పన్నెండు పదమూడు ఏం చెప్తున్నాను? ఆశీర్వాదం వచ్చిన. ఇంకా ఏదో రాయాలనుకున్నాడంట ఆయన, సీరా సరిపోవట్లేదు. కానీ డైరెక్టర్గా మొక్క మొక్కంగా కలుసుకున్నప్పుడు మాట్లాడుకుంటాం. ఇంతే. ఈ పత్రి యొక్క పై పైన భాగాలు మనం చూసుకున్నాం. లోపలికి వెళ్ళి సత్యం అంటే ఏంటి, సర్వసత్యం అంటే ఏంటి, వెలుగంటే ఏంటి, క్రీస్తు నీ ఎలా ధరించుకోవాలి, క్రీస్తుని ధరించుకున్న తర్వాత పరిశుద్ధాత్మను మనలోకి ఎలా వస్తాడు, ఇవన్నీ చాలా విధానమైన సత్యమైన మాటలు. అందులోకి వెళ్ళాలంటే చాలా టైం కావాలి. కాబట్టి ఇంతటితో ఈ మాటలు ముగిస్తూ, మరి మీరు నాకు సపోర్ట్ చేయాలి, అనేకులకి ఈ వాక్యం పంపించండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని వాక్యంలో అంతకంతకు మనం ఎదుగుదాం, దేవునిలో మనం అందరం కూడా కొనసాగుదాం. అట్టి కృప దేవుడు మీకు నాకు అందరికీ ఇచ్చునుగాక. మీరున్న కాడ తలలు వంచినట్లయితే ప్రార్థనతో ముగించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన నా కన్న తండ్రి, ఇంతవరకు మీ సత్యాన్ని యోహాను గారు రాసిన రెండవ పత్రికను తెలియపరిచారు తండ్రి. ఇంకా ముందుకు వెళ్ళి తండ్రి, మీ పత్రికలు ఇంకా అనేకమైన పత్రికలు తెలుసుకుని అనేకులకి చెప్పి మేము అలాగే వింటున్న అందరూ కూడా మీ మహిమలో చేరే వరకు మిమ్మల్ని మహిమపరిచే స్థితి మా అందరికీ కూడా దయచేస్తామని, ఇదిగో మీ ప్రియకుమారుడగు, మా రాజుకు, మా రక్షకుడగు యేసు పరిశుద్ధమైన నామాన్ని బట్టి అడుగుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you all. అందరికీ వందనాలు.